కథానిక నడిచే బిడ్డలు పుట్టరు కదా. రచన ఆర్సి కృష్ణస్వామిరాజు. కథనం శ్రీమతి ఆర్జే శోభారాణి, నున్నగ్రామం, విజయవాడ. ఇది Chimmapudi Media కోసం చెప్తున్నటువంటి కథానిక. వినండి. నడిచే బిడ్డలు పుట్టరు కదా. ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న చంద్రిక చక్కగా చదివేది. ఆటల్లోనూ పాటల్లోనూ చలాకీగా ఉండేది. క్రమశిక్షణతో నడుచుకునేది. తన కూతురు ఎలా చదువుతుందో కనుక్కుందామని చంద్రిక తల్లి ఒకరోజు పాఠశాలకు వెళ్ళింది. ప్రధానోపాధ్యాయుడు ఖలీల్ భాషాని కలిసింది. కూతురు చంద్రిక ఇంగ్లీష్లో వెనుకబడి ఉందని, తగిన సలహాలు ఇస్తే పాపను మంచిగా చదివించుకుంటామని చెప్పింది. వసుంధర ప్రశ్నకి ఎంతో సంబరపడిన ప్రధానోపాధ్యాయుడు ఆమెతో ఇలా చెప్పాడు. అమ్మా, మీరు ఏమీ అనుకోకపోతే మీకు ఒక మంత్రోపదేశం చెబుతాను, శ్రద్ధగా వినండి. ఇంగ్లీష్లోని LSRW అనే 4 అక్షరాలు ఆంగ్ల భాషపై పట్టుకు బీజాక్షరాలు లాంటి వాటివని మీకు నేర్పుతున్నాను. వాటిని అనుసరిస్తే మీ పాప భవిష్యత్తు నందనవనంగా తయారవుతుంది. ఎల్ అనగా లిజనింగ్ అంటే వినడం. భాషపై విద్యార్థికి పట్టు రావాలి అంటే ఇంగ్లీష్ మాటలు వినాలి. ఉపాధ్యాయుడు ఉచ్చరించే పదాలను పరిశీలనగా ఆలకించాలి. ఎవరైనా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే శ్రద్ధగా గమనించాలి. ఇంగ్లీష్ న్యూస్ని రేడియోలో కానీ టీవీలో కానీ ప్రతినిత్యం వినాలి. టీవీలలో వచ్చే గ్రూప్ డిస్కషన్స్లో వారి శైలి, వేగం, ఉచ్చారణ, హావభావాలు చూడాలి. ఎస్ అనగా స్పీకింగ్ అంటే మాట్లాడటం. అవకాశం వచ్చిన ప్రతిసారి ఇంగ్లీష్లో మాట్లాడాలి. ఎవరైనా వెక్కిరిస్తారేమో అని ఆందోళన చెందరాదు. అప్పుడప్పుడు అద్దం ముందు నిలబడి మాట్లాడాలి. మాటలను రికార్డు చేసి తప్పులను సమీక్షించుకోవాలి. గట్టిగా చదవటం సాధన చేయాలి. ఆర్ అనగా రీడింగ్ అంటే చదవడం. ఇంగ్లీష్ దినపత్రికలు ప్రతిరోజు చదవాలి. ఇతర మంచి మ్యాగజైన్లు కొని చదువుకోవాలి. వాటిని అర్థమైనా కాకపోయినా చదివి తీరాలి. మొదట్లో అర్థం కాకపోయినా నిదానంగా అర్థమవటం ప్రారంభమవుతుంది. డబ్ల్యూ అనగా రైటింగ్ అంటే రాయడం. తరచుగా ఇంగ్లీష్ వాక్యాలు, పదాలు రాయడం, పత్రికల్లో వచ్చే పజిల్స్ నింపటం, కాపీ రైటింగ్ పుస్తకాలు కొని ప్రాక్టీస్ చేయటం, ఇంగ్లీష్లో ఉత్తరాలు రాయడం, చిన్న చిన్న రచనలు చేయడం చేస్తూ ఉండాలి. రాయడంలో తప్పులు దొర్లితే సవరించుకోవాలి. తప్పులు వచ్చాయని నిరాశ చెందరాదు. ప్రయత్నాలు విరమించరాదు. పక్కనే డిక్షనరీ ఉంచుకోవాలి. పదాలను సరిచూసుకోవాలి. ఈ 4 అక్షరాలు 4 స్తంభాలు లాంటివి. భవనానికి 4 స్తంభాల్లాగా భాషపై పట్టుకు వీటిలో నైపుణ్యాలు పెంపొందించుకోవాలి. 4 స్తంభాల్లో ఏ స్తంభం బలహీనమైనా భవనం ఊగిసలాడుతుంది. కాబట్టి 4 నైపుణ్యాలు ముఖ్యమైనవి. సృష్టిలో పుట్టుకతోనే నడిచే బిడ్డలు పుట్టరు కదా. బోర్లా పడటం, దోగాడటం, 4 కాళ్ళతో నడవటం, చివరిగా మామూలుగా నడవటం సాధారణమే కదా. భాషపై పట్టు సాధించాలి అంటే దశల వారీగా వీటిలో సాధన చేయాలి.
పుట్టుకతోనే బిడ్డకి భాష పుట్టుకురాదు. పట్టుదలతో సాధన చేస్తేనే పట్టుబడుతుంది. కృషి ఉంటే మనుషులు మహానుభావులవుతారు కదా అని సలహా ఇచ్చాడు. ప్రధానోపాధ్యాయుడి సూచనలను అనుసరించి ఎదిగిన చంద్రికను, తల్లి వసుంధరను పాఠశాల అధ్యాపక బృందం ఘనంగా సన్మానించింది. మీరింతవరకు నడిచే బిడ్డలు పుట్టరు కదా విన్నారు. రచన ఆర్సి కృష్ణస్వామిరాజు, కథనం శ్రీమతి ఆర్జే శోభారాణి, నున్న గ్రామం, విజయవాడ. ఇది Chimmapudi Media కోసం చెప్పిన కథ.